ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ 2025 సంవత్సరం భాద్రపద మాసంలో సంభవించబోయే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి, అలాగే ఏ ఏ రాసుల వారికి దోషాలు ఉన్నాయి, ఏ దానాలు ఇచ్చుకోవాలనేటువంటి విషయాల గురించి కూడా సమయాన్ని బట్టి ఈ వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఈ సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం భాద్రపద మాస శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు, అనగా 7వ తారీఖు 9వ నెల 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశిలో శతభిష మరియు పూర్వభాద్ర నక్షత్రాలు సంభవిస్తోంది. గ్రహణ స్పర్శకాలం రాత్రి 9:50, ఉన్మీలత కాలం రాత్రి 10:58, గ్రహణ మధ్యకాలం రాత్రి 11:41, అలాగే నిమీలన కాలం రాత్రి 12:24. ఇక గ్రహణం యొక్క మోక్షకాలం రాత్రి 1:31. అంటే ఈ గ్రహణం యొక్క ఆద్యంత పుణ్యకాలం మొత్తం 3 గంటల 41 నిమిషాలు అన్నమాట. అంటే అంత సమయం ఉంటుంది ఈ గ్రహణం, అంటే దగ్గర దగ్గర 4 గంటలు అన్నమాట. అయితే ఈ గ్రహణం వచ్చినటువంటి ఆదివారం నాడు మధ్యాహ్నం యథావిధిగా భోజనాల కార్యక్రమాలు పూర్తి చేసుకోవచ్చు. రాత్రి గ్రహణం కాబట్టి అవకాశం ఉంటే సాయంత్రం 6 గంటల లోపు లేదా 7 దాటకుండా అల్పాహారాన్ని మాత్రమే భుజించాలి. 9:50 గ్రహణం పట్టు సమయం కాబట్టి అంతకన్నా ఒక 15 నిమిషాల ముందు కానీ 10 నిమిషాల ముందు కానీ పట్టు స్నానాన్ని ఆచరించాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత, అంటే రాత్రి 1:31 పూర్తవుతుంది కాబట్టి 1:32 దాటిన తర్వాత విడుపు స్నానాన్ని ఆచరించాలి. ఈ గ్రహణం మొత్తం 3 గంటల 41 నిమిషాలు ఉంటుంది కాబట్టి ఈ పట్టు స్నానాన్ని ఆచరించిన తర్వాత విడుపు స్నానం మధ్య సమయంలో, అంటే ఈ 3 గంటల 41 నిమిషాల పాటు కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండాలి. గాయత్రి మంత్రాన్ని జపించాలి. గురు మంత్రోపదేశం ఉన్నటువంటి వాళ్ళు ఆ మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. రాత్రిపూట గ్రహణం సంభవించింది కాబట్టి ఉదయం 10 లేదా 11 గంటల లోపలనే దేవాలయాల్లో నైవేద్యాలు సమర్పించి ఆలయాలను మూసివేయాలి. ఇంకా ఆదివారం మధ్యాహ్నం దాటిన తర్వాత, అంటే ఆదివారం సాయంత్రం దేవాలయాలు తెరవకూడదు. మరలా సోమవారం ఉదయం సూర్యోదయం అయిన తర్వాత సంప్రోక్షణ చేసుకుని దేవాలయాన్ని శుద్ధి చేసుకున్న తర్వాతే దీపాన్ని వెలిగించాలి. ఇళ్లల్లో కూడా దీపారాధన చేసుకునేటువంటి వాళ్ళు ఈ నియమాలని పాటించాలి. ముఖ్యంగా గ్రహణ సమయంలో నిద్రపోకుండా దైవనామస్మరణ చేసుకోవడం కానీ లేదా ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించడం కానీ చేయడం చాలా మంచిది. అయితే ఈ గ్రహణం కుంభరాశిలో సంభవించినా కూడా మిగిలిన కొన్ని రాసుల వాళ్ళకు కూడా ఇబ్బందులు తప్పవు. అయితే ఏ ఏ రాసుల వాళ్ళకి ఈ గ్రహణం యోగదాయకంగా ఉంది, ఏ రాశుల వారికి పెద్దగా బాగోలేదనేటువంటి విషయాలు తెలియజేసి ఆ తర్వాత చివరిగా గ్రహణ దోషాలకై ఏ దానాలు ఇచ్చుకోవాలనేటువంటి విషయాలను కూడా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. గ్రహణ సమయాన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి అంటే 12 రాశుల వారికి కూడా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, మేషరాశి వారికి ధనలాభం, వృషభ రాశి వారికి వ్యధ అంటే మనస్తాపం అన్నమాట, మిథున రాశి వారికి చింత అంటే ఏదో ఒక ఆందోళనకు గురవుతూ ఉంటారన్నమాట వీరు. అలాగే కర్కాటక రాశి వారికి సౌఖ్యం, వీరికి బాగానే ఉంటుంది. ఇక సింహరాశి వారికి స్త్రీ కష్టం అంటే ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కన్యా రాశి వారికి అతి కష్టం అంటే ఒక పనికి 2-3 ప్రయత్నాలు చేయవలసి ఉంటుందన్నమాట. తులారాశి వారికి మనోవ్యధ, వీరికి కూడా ఆందోళన ఎక్కువగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సుఖం. ఇక ధనురాశి వారికి లాభం, వీరికి బాగానే ఉంటుంది. అలాగే మకర రాశి వారికి వ్యయం, వీరికి అధికంగా ఖర్చు ఉంటుందన్నమాట. అలాగే కుంభరాశి వారికి ఘాతం అంటే అనుకోనటువంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అంటే మరి కుంభరాశిలోనే కదా గ్రహణం సంభవిస్తోంది అంటే ఈ రాశి వారు కొద్దిగా జాగ్రత్త వహించాలి. చివరిగా మీనరాశి వారికి హాని, వీళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయి అన్నమాట. ఇదిగో ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వలన వచ్చేటువంటి ఫలితాలు. అయితే మరి ఈ గ్రహణ సమయంలో దోషాలు ఉన్నటువంటి కుంభరాశి వారు అలాగే మిగిలిన కొన్ని రాశులకు కూడా బాగోలేదు కదా, వాళ్ళు ఏ ఏ దానాలు ఇచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుస్తాను. వృషభం, మిథునం, సింహం, కన్య, తుల, మకరం, కుంభం మరియు మీనం ఈ 8 రాసుల వారు కూడా గ్రహణ సమయం పూర్తయిన తర్వాత అంటే ఆదివారం రాత్రి గ్రహణం ముగుస్తుంది కదా, సోమవారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల ఎవరైనా సద్బ్రాహ్మణునికి స్వయంపాకం దానం ఇచ్చుకుంటే మంచిది. అలాగే ప్రత్యేకంగా కుంభరాశిలో గ్రహణం సంభవిస్తుంది కాబట్టి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, అలాగే శతభిష 1, 2, 3 మరియు 4 పాదాల జాతకులు, వీరితో పాటుగా పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల జాతకుల వారు కూడా తప్పనిసరిగా పట్టు స్నానాన్ని, విడుపు స్నానాన్ని ఆచరించాలి. గ్రహణ సమయంలో దైవారాధన చేసుకోవాలి, నిద్రించకూడదు. అలాగే గ్రహణం ముగిసిన తర్వాత ఒక సద్బ్రాహ్మణునికి స్వయంపాకం, కేజీంపావు మినువులు దానం ఇచ్చుకోవాలి. అంటే రాహుగ్రహ దోషం కోసం మినువులు అన్నమాట. రాహుగ్రహ సంపూర్ణ చంద్రగ్రహణం కదా ఇప్పుడు సంభవిస్తోంది, దాని నిమిత్తం అన్నమాట. చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడి కోసం స్వయంపాకం దానం ఇచ్చుకోవాలన్నమాట. అయితే ఈ దానాన్ని కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల్లో ఇచ్చుకోవడం శ్రేష్టం. వీటితో పాటుగా ఒక పావు కేజీ బెల్లాన్ని మెత్తగా చితక్కొట్టి అందులో ఒక 50 గ్రాముల నల్ల నువ్వులు కలిపి వాటిని ఆవుకి తినిపించడం మంచిది. ఈ విధంగా చేసుకోవడం వలన గ్రహ బాధలు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అందరూ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం పూజలు, పునస్కారాలు, యజ్ఞయాగాది కర్మలు నిర్వహించినంత మాత్రాన గ్రహణ సమయాల్లోనూ లేదా ఏ కార్యక్రమాల్లోనైనా నియమాలు పాటించడం ద్వారా మనం చేసినటువంటి కర్మలు తొలగిపోవు. ఎవరి కర్మ వారే అనుభవించాలి. కానీ వీటిని ఆచరించడం వలన, వీటి గురించి సంపూర్ణంగా తెలుసుకోవడం వలన, శ్రద్ధాభక్తులతో వీటిని నిర్వహించడం వలన గొడ్డలతో పోయేటువంటి కష్టం గోటుతో పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భక్తి విశ్వాసాన్ని ఉంచి త్రికరణ శుద్ధిగా ఇవి ఆచరించడం వలన తప్పకుండా సత్ఫలితాలే వస్తాయి. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను దృష్టిలో ఉంచుకుని గ్రహ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు నియమాలను పాటించండి, తోచినటువంటి దాన ధర్మాలు చేసుకోండి, ధర్మబద్ధంగా జీవించండి, నవగ్రహాల కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.